నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గం పోతులమడుగు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్యనాయక్ గారు ఉన్నారు. ఇక్కడ రాబోయే ఎలక్షన్ ఇప్పుడు local body election main important. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నటువంటి ఇక్కడ సీనియర్ నాయకులు అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ఎమ్మెల్యేలు గెలిపించడానికి ఎంతో కష్టపడి వాళ్ళ శక్తి సామర్థ్యాల మేరకు ఎంతో కష్టపడి ఎమ్మెల్యేలను అయితే గెలిపించారు. ఇప్పుడు వాళ్ళ ఎలక్షన్ లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది.
ఎంపీ
ఎట్లా ఎట్లా సన్నద్ధమవుతున్నారు, ప్రజల్ని ఎట్లా సన్నద్ధం చేస్తున్నారు అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా అన్నా, మీరైతే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు మీరు కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించడానికి ఎంతో కృషి చేశారు.
నమస్తే.
ఇప్పుడు మీ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎట్లా సన్నద్ధం అవుతున్నారు అన్న లోకల్ బాడీ ఎలక్షన్లకి?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ప్రజాప్రభుత్వం వచ్చి పద్దెనిమిది పంతొమ్మిది నెలలనే వాళ్ళు పది సంవత్సరాలు చేయని అభివృద్ధి కార్యక్రమానికి ముందుకు తీస దూసుకెళ్ళాం. ఏదైతే మేము హామీలు ఇచ్చినామో మా ఎమ్మెల్యే గారు, ఆ హామీల ప్రకారం కూడా కొన్ని కొన్ని నెరవేర్చుకుంటూ పోతున్నాం. ఇంకా ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది అనుకో, ఇంకా రెండు మూడు సంవత్సరాలు మిగిలి ఉంది. ఎక్కడా లేని, ఏ రాష్ట్రంలో దేశంలో లేని పథకాలు ఈ మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మా ఇక్కడ మా ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు అన్నీ ఏదైతే హామీలు ఇచ్చిండ్రో ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఏడా ఒక ఇరవై నాలుగు గంటలు ఉండి పది గంటలు జ ప్రజాసేవ చేసుకుంటూ ఆయన వారు జనాలు తీసుకెళ్ళి వెళ్తున్నాడు. ఈ పథకాలన్నీ కూడా గతంలో పది సంవత్సరాలు అయింది, ఏ ఒక పథకం చేయలే. పది సంవత్సరంలో ఏ ఒక్కటి డబల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఇళ్ళ అది ఏమంటారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు ఇవ్వలే, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, మూడు దళితునికి మూడు ఎకరాల పొలం అన్నారు, అది ఇవ్వలే. ఎక్కడ కూడా అంతా నిర్లక్ష్యం చేసి దోపిడిగా దోసుకొని ఈసారి వాళ్ళు వాళ్ళే వచ్చి అంటే మనం ఇక్కడ నివడి ఈ మాట్లాడే స్థాయి కూడా మనకు కాదని ఆ రోజులో. కానీ ఇప్పుడు ప్రజా ప్రజాపాలన ప్రజాసేవ చేయటానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇంకా ఏమేం చేయాలనేది లోకల్ బాడీలో ఎన్నికలు వస్తాయి కదా, నూటికి తొంభై ఎనభై ఐదు నుంచి తొంభై శాతం జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు మొత్తం తొంభై తొమ్మిది శాతం కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది.
అన్న ఇంకొకటి, మీరు మీ పార్టీ అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీ ఇవన్నీ పెట్టిరన్న, ఇప్పుడు అవి అమలు అవుతున్నాయి. ఊళ్ళో ఎట్లా ఉందన్న ప్రజల స్పందన?
ఎప్పుడు పెట్టలే. అప్పుడు రాజశేఖర రెడ్డి పీరియడ్లో పెట్టిన పథకాలే అవే రేషన్ కార్డులు. ఈ పది సంవత్సరాలకెళ్ళి ఏ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే.
ఉమ్,
ఒక పెళ్ళి కోడలు కోడలు మన ఇంటికి కోడలు వస్తుంది, ఆ పేరు నమోదు చేయ చేయకపోవడం గత ప్రభుత్వము నిర్లక్ష్యం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది గత ప్రభుత్వాన్ని ఏ మన కొడుకు మన మన్మడు ఒక యాడ్ చేసుకోవాలంటే దాంట్లో రేషన్ కార్డులో అంత దుర్లక్ష్యం, అంత బస్టుగా పట్టించిండ్రు.
ఉమ్, ఉమ్.
అది ఇప్పుడు చాలా జనాలు సంతోషపడుతున్నారు. దాన్ని మేము గౌరవంగా జనాలు ఇటువంటి ఈ ప్రభుత్వం మంచి పని చేస్తుందని వాళ్ళు ప్రజలు భావిస్తుండ్రు. మేము ఇంకా ఈ ముందుకు తీసుకెళ్తాము.
మనం మీ ఎమ్మెల్యే గారు పేద ప్రజలకు కానీ ఇక్కడ కార్యకర్తలు కానీ ఏమైనా ఆపద వస్తే ఎట్లా స్పందిస్తారు ఫోన్ చేయంగానే?
ఒక ఏమన్నా బిజీగా ఉంటే ఒక కాల్ ఎత్తాడు, మళ్ళీ కాళ్ళు అన్నా అరేనా చెప్పండి ఏమైంది, ఊళ్ళో ఎట్లుంది అని వందకు వంద శాతం మాకు మా గ్రామానికి మా మాకు స్పందిస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
మంచి మంచి ప్రజానాయకుడు.
ఉమ్,
ఇటువంటి నాయకుడు దొరకడం మా అదృష్టమే. నేను నిజంగా చెప్తున్నా, ఎందుకంటే న్యాయవాది అయినా మాస్గా కాదు, గతంలో మాస్గా ఉన్నారు కానీ ఇప్పుడు క్లాసు మా ఎమ్మెల్యే గారు క్లాసు చాలా మంచి పనులు చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పటికే రెండు సంవత్సరాలు పద్దెనిమిది నెలలనే ఇరవై సంవత్సరాలు చేసిన అంత లోకాల్లో జనాల్లో అట్లా దూసుకెళ్ళిపోతున్నాడు.
ఉమ్. అన్న ఇంకొకటి, మీ పోతులమడుగు గ్రామానికి అని ఇక్కడ మీరు ఉన్నటువంటి గ్రామానికి కానీ ఎన్ని రేషన్ కార్డులు తీసుకురాగలిగారు, ఎన్ని ఇందిరమ్మ ఇల్లు తీసుకురాగలిగారు?
దాదాపు మాకు మొన్న కొత్తవి ఒక ఇరవై ఐదు వచ్చినాయి.
ఉమ్,
యాడు అదే కోడల కోడళ్ళు వచ్చేది, మన్మన్లు జ యాడ అయ్యేది దాదాపు ఒక ఎనభై వచ్చి వంద వచ్చినాయి అవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేపు ఈ వర్షాలు ఉండే కాబట్టి పంపిణీ చేయలేదు.
ఉమ్, ఉమ్,
పంపిణీ అది మొత్తం మేమే పంపిణీ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంఆర్ఓ గారు వస్తారు, ఎంపీటీఓ గారు వస్తారు. పంపిణీ మా ఎమ్మెల్యే గారు ఒకనాడు భూత్పూర్ మీటింగ్లు పెట్టి పంపిణీ చేసిండు.
ఉమ్, ఉమ్,
చాలా మా మా మాతోన అభివృద్ధి చెందింది.
ఉమ్.
అవుతుంది కూడా తెలంగాణలో మా గ్రామంలో అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమానికి ముందెళ్తున్నాం.
అన్న ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఈ పార్టీలోనే ఉండడానికి కారణం ఏమై ఉండొచ్చు? ఎందుకంటే ఎంతోమంది ఆ, పార్టీలు మారుతుంటారు, మీరు ఎందుకు పార్టీ మారిపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
నేను కాంగ్రెస్ పార్టీ అంటే మాకు మా తాత ముత్తాతలకి వెళ్ళి ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఎప్పుడు కూడా మారలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కన్న లాంటి త తల్లి లాంటి పార్టీ.
ఉమ్,
మేము వేరే పార్టీకి పోవాలంటే ఆ పూట పార్టీలు అవి, ఏదో పండుగలు వస్తే పండుగ చేసుకుందాం అనే పార్టీలు ఇవి.
ఉమ్, ఉమ్,
ఈ జాతీయ పార్టీలు కావు.
ఉమ్,
జాతీయ పార్టీలు రెండే రెండు, ఇక ఇంకా చెప్పుకోకూడదు, ఇంకో పార్టీ పేరు చెప్పాను కానీ అటువంటి కార్యక్రమం ఈ పార్టీలే న్యాయం అవుతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఈ కాంగ్రెస్ పార్టీలనే బడుగు బడగల బీద ప్రజలకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అన్న ఇంకొకటి, ఇప్పుడైతే లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి, మీరు మీ కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్న ప్రజల్ని ఎట్లా సన్నిధానం చేస్తున్నారు?
మేము చాలా ఇప్పటికీ శిశు రోడ్లు వేసాం.
ఉమ్,
సర్పంచ్ లేకపోయినా మా ఎమ్మెల్యే గారు గెలిచిన ఒక వారం పది రోజుల్లోనే సీసీ రోడ్లు దాదాపు ముప్పై లక్షలు సీసీ రోడ్లు వేసినాం.
ఉమ్, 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 ఉమ్,
ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు దాదాపు ఇరవై ఒకటి అవి కంప్లీట్ అయింది.
ఉమ్, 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 ఉమ్,
హైమాస్ లైట్లు, మా రైతు రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఏది ఇందిరమ్మ అది దీపం, అది ఉచితం, జీరో జీరో కరెంటు అది వచ్చింది.
ఉమ్. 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 ఉచిత కరెంటు, ఉమ్.
ఇవన్నీ మేము తీసుకెళ్ళినాం. జనాలు ఆల్రెడీ వాళ్ళే ప్రిపేర్ అయ్యారు.
ఉమ్.
మనం చెప్పకముందే వాళ్ళే ప్రిపేర్ అయ్యి ఉండరు.
ఉమ్. ఉమ్.
మాకు నూటికి నూటికి తొంభై తొమ్మిది శాతం అన్ని వాళ్ళు ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ మేమే గెలుస్తాం, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
సీనియర్ నాయకులు అలాగే చెల్లా మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం కాంగ్రెస్ పార్టీ గురించి, ఇక్కడ అమలవుతున్న పథకాల గురించి. అన్న నమస్తే అన్న, ఎట్లా ఉందన్న కాంగ్రెస్ పథకాలు? మీరు ముమ్మరంగా ఇప్పుడు మీ పథకాలు అయితే ప్రజలకు దూసుకెళ్తున్నాయి, ఎట్లా ఉంది?
చాలా బాగుందండి.
ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన రెండు రోజులకే ఉచిత బస్సు పథకం అమలు చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పుడే ఇచ్చారు.
ఉమ్.
అప్పుడు ఎప్పుడో ఇచ్చారు ఇక్కడ మామూలుగా డబుల్ బెడ్రూమ్లు అని పది సంవత్సరాలు ఒక ఇల్లు ఇవ్వలేదు ఇక్కడ.
ఉమ్. ఓకే ఓకే.
ఇప్పుడు ఇరవై ఒక ఇల్లు శాంక్షన్ అయినాయి.
ఉమ్.
సన్న బియ్యం ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
రేషన్ కార్డులు కూడా పదేళ్ళ నుంచి ఒక్కరికి ఒక్క కార్డు ఇవ్వలేదు, ఇప్పుడు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
దాదాపు డెబ్బై ఎనభై కార్డులు వచ్చినాయి ఇక్కడ.
ఉమ్. ఎట్లా ఉందన్న ఇప్పుడు ప్ర మీ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పనిచేసి మీరు రేషన్ కార్డులు ఇవ్వలేదు, మేము ఇస్తామని మీరు పార్టీ మేనిఫెస్టోలో పెట్టి అది ఇప్పుడు ఇప్పుడు అమలు చేస్తున్నారు.
ఇంప్లిమెంట్ అయిపోయింది.
ఎట్లా ఉంది ప్రజలు ఎట్లా సంతోషం వ్యక్తం చేస్తున్నారు? ఎట్లా ఉంది ప్రజలు?
ప్రజలు సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్.
ఇంకోటి సన్న బియ్యం ఇస్తున్నాము, ఇప్పుడు ఎవరు అమ్ముకోవట్లేదు.
ఉమ్.
ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తుంది, వాళ్ళు అమ్ముకుంటుంది.
ఓకే. ఉమ్.
ఇప్పుడు ఎవరి బియ్యం వాళ్ళే తింటున్నారు.
ఉమ్. ఇంకోటి అన్న, ఇంకోటి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి, ఎట్లా ఉందన్న ఊళ్ళో ప్రజల సిచ్యువేషన్, ఏమంటున్నారు ప్రజలు?
ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు చేసే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పినవి చెప్పినట్టు చేసుకుంటూ వెళ్తున్నారు.
ఉమ్.
వాళ్ళు చెప్పినవి ఏది చేయలేదు ఇంతవరకు పది సంవత్సరాల.
ఉమ్. ఉమ్.
అందుకని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీదనే నమ్మకం పెట్టుకున్నారు ప్రజలు.
ఉమ్. ఓకే. మీ ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే మీ మాటల్లో మీ ఊరు గురించి ఎట్లా ఏం చెప్తారు?
ప్రతిదానికి స్పందిస్తున్నాడు. అది చిన్న విషయం ఉన్నా కానీ ఫోన్ చేస్తే ఎంబడే స్పందిస్తాడు, ఎంబడే దాన్ని నెరవేరుస్తున్నాడు.
ఉమ్. ఓకే, thank you అన్న. నాయకులు జి రాములు గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న. అన్న ఎట్లా ఉందన్న, మీరు మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరు ఎంతో కష్టపడ్డారు అప్పుడు, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పథకాలు అయితే అమలు అవుతున్నాయి, పథకాల గురించి ఏమంటారు జనాలు?
కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచి కాదు,
ఉమ్.
ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పేదల ప్రభుత్వం, పేదలను చూసుకోవడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ అన్నాను.
ఉమ్.
మిగతా పార్టీలన్నీ మొత్తం కూడా వస్తున్నాయి పోతున్నాయి.
ఉమ్.
వాటి పనితీరును కూడా మనం చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము.
ఉమ్.
పేదల ప్రభుత్వము అని అనడానికే కాంగ్రెస్ పార్టీ నిదర్శనము.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ పేదలకు, నిరుపేద కుటుంబాలకు ఏమైతే ఏ అవసరాలు అయితే తీర్చాలని చెప్పాలనుకుంటుందో అలాంటి పథకాలే కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టోలో ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అవే పథకాలను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ నిరుపేదలకు ఎలాంటి పథకాలు అమలు చేస్తే వాళ్లకు న్యాయం జరుగుతుందని అనేటటువంటి కాన్సెప్ట్తోనే కాంగ్రెస్ ప్రభుత్వము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉంది. దాంట్లో మొదటగా పల్లె వాళ్లకు విద్యుత్ సౌకర్యం అనేది వాళ్ళకు చాలా అవసరం. అది ఉచిత కరెంటుగా ఇచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇవ్వడము, దాంతోపాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, అట్లాంటిది ఇట్లాంటి మంచి పథకాలతో పాటు ఊర్లలో గత పది సంవత్సరాల నుంచి ఎన్నో ఒడిదుడుకులతోన ఎన్నో ఇబ్బందులతోన రేషన్ కార్డు లేకుండా, తర్వాత ఉండడానికి ఇండ్లు లేకుండా ఉన్నటువంటి వాళ్ళకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తూ వస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ నిరుపేదలకు వాళ్లకు ఏ అయితే అవసరాలు ఉన్నాయో అవసరాలు తీరుస్తుంది కాబట్టి ప్రజలు కూడా ఆటోమేటిక్గా వాళ్ళ అవసరాలు తీర్చిన వాడికి సపోర్ట్ చేస్తున్నారు. అట్లా కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మా ఊర్లో ఎప్పుడు కూడా కాంగ్రెసే ఉంటుంది. మిగతా అన్నీ వస్తున్నాయి పోతున్నాయి, ఇక దాని వైపు తిరిగే వాళ్ళు కొంతమంది పోతుంటారు వస్తుంటారు, పోయి కూడా వద్దు అని చెప్పని చెప్పని ఉంటారు. తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా నాయకులు మా ఊర్లో నీవు ఆ పార్టీ నేను ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరికి ఊర్లో ఈ ఊరి వాస్తవ్యులే కదా, ఈ ఊర్లో ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పని అపోజిట్ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ అవసరాలు తీర్చుతూ ముందుకు పోతున్నారు. కాబట్టి ఈయన వెనక కంపల్సరీ మా ఆర్యనాయక్ గారి వెనక మా గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా ఉంటారు. ఇది.